మనకు విద్య క్రమశిక్షణతో పాటు జీవిత పాఠాలు నేర్పే గురువులకు మన జీవితంలో ముఖ్యస్థానం దక్కింతుందని యుప్ టీవీ సిఈఓ పాడి ఉదయానందన్ రెడ్డి అన్నారు. శాస్త్రాలలో కూడా తల్లిదండ్రుల తర్వాత దైవం కంటే ముందుగా గురువుకే ప్రాధాన్యం కల్పించారని, మంచిని ప్రబోధించి జ్ఞానజ్యోతిని వెలిగించే గురువులందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. మనకు విద్య క్రమశిక్షణతో పాటు జీవిత పాఠాలు నేర్పే గురువులకు మన జీవితంలో ముఖ్యస్థానం దక్కింతుందని యుప్ టీవీ సిఈఓ పాడి ఉదయానందన్ రెడ్డి అన్నారు. శాస్త్రాలలో కూడా తల్లిదండ్రుల తర్వాత దైవం కంటే ముందుగా గురువుకే ప్రాధాన్యం కల్పించారని, మంచిని ప్రబోధించి జ్ఞానజ్యోతిని వెలిగించే గురువులందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు.